అందరికీ నమస్కారం. కథ నీ చూపుకై. జాహ్నవి రఘురాం జంట చూడముచ్చటగా ఉంటారు. ఒకరి కోసం మరొకరు పుట్టారా అన్నంతగా కలిసిపోయారు. తల్లిదండ్రులు మాట మీరని రఘురాముడు వాళ్ళు మెచ్చిన పిల్లనే తన ఇల్లాలిగా చేసుకున్నాడు. ప్రేమ వివాహంలోనే కాదు, పెద్దలు కుదిరించిన వివాహంలోనూ అనురాగాలతో పాటు తరగని ప్రేమ ఉంటుందని అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు ఇద్దరు. పెళ్ళై 6 నెలలు దాటింది. ఒకరోజు జాహ్నవి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయింది. అత్తమామలు త్వరలో మనవణ్ణి ఎత్తుకోవచ్చని సంబరపడిపోయారు. రఘు ఆనందంగా జాహ్నవిని డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి చెక్ చేస్తే అలాంటిది ఏమీ లేదని చెప్పారు. నిరాశగా వెనుదిరిగారు ఆ జంట. ఇంటికి వచ్చాక పెద్దవాళ్ళకి చెప్తే వాళ్ళకి బాధ కలిగినా కూడా తమ బిడ్డలు చిన్నబుచ్చుకున్న మోము చూసి, ఇంకా చాలా వయసు ఉంది మీకు, అప్పుడే ఇలా డీలా పడిపోతారేంటి, ఏం కాదు, అంతా మంచి జరుగుతుంది అని నచ్చజెప్తే మనసు కుదుర్చుకున్నారు ఆ జంట. ఆ తర్వాత చాలాసార్లు అలాగే జాహ్నవికి తలనొప్పి వచ్చి కళ్ళు మసకబారేవి. అప్పుడప్పుడు రాత్రిళ్ళు కళ్ళు కనబడేవి కావు. రఘుకి చెప్తే కంగారు పడతాడేమో అని తనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకుంది. అక్కడ డాక్టర్ చెప్పింది విని షాక్ అయింది. ఆ రోజు మొదలుకొని జాహ్నవి ఇంట్లో పెద్దవాళ్లతో అమర్యాదగా ప్రవర్తించేది. రఘుని లెక్క చేసేది కాదు. ఇల్లు రణరంగంలా మార్చేసింది. జాహ్నవిలో ఈ ప్రవర్తనకి రఘుకి బాధ కలిగినా తన మీద ప్రేమతో సర్దుకునేవాడు. కానీ ఒకనాడు జాహ్నవి తన సంస్కారాన్ని మరిచి తన తల్లిదండ్రుల్ని నానా మాటలు అంటుంటే రఘు తట్టుకోలేక జాహ్నవిని ఎందుకలా చేస్తున్నావు అని అడిగాడు. నేను చదువుకునే రోజుల్లో ఒక అతన్ని ప్రేమించాను. అప్పుడు సరైన సంపాదన లేదు అని మా నాన్న అతనికి ఇచ్చి పెళ్లి చేయలేదు. అతను మళ్ళీ నా కోసం వచ్చాడు, బాగా డబ్బు సంపాదించి. నాకు అతను కావాలి, నువ్వు వద్దు అంది. ఆ మాటలు విన్న రఘు మనసు ముక్కలయింది. తర్వాత రఘు జాహ్నవి కోర్టు ద్వారా విడాకులు పొంది విడిపోయారు. ఆ తర్వాత జాహ్నవిని తీసుకుని తన పేరెంట్స్ ఊరు వదిలి వెళ్ళిపోయారు. ఒక సంవత్సరం తర్వాత ట్రాఫిక్లో ఒక అమ్మాయి రోడ్డు దాటడానికి ఎవరినైనా సహాయం చేయమని అడుగుతుంది. ఉరుకుల పరుగుల జీవితంలో అందరూ తమ పనిలో తాము బిజీగా ఉంటూ ఆ అమ్మాయిని పట్టించుకోలేదు. నిస్సహాయంగా నిలబడిన ఆమె చేతిని ఒకతను అందుకున్నాడు. అతని చేతి స్పర్శ తగలగానే ఆమె కళ్ళు తన్ని చేసుకున్నాయి. అయినా బయటపడకుండా తల వంచుకుని అతనితో ఇంకోసారి 7 అడుగులు నడిచింది. ఇద్దరూ కలిసి రోడ్డు దాటారు. వచ్చేశాము అన్నాడు అతను. ఎలాగో గొంతు పెగిల్చుకుని thank you అంది. అన్నాడు. మెల్లగా బాధగా అడుగులు వేయటం మొదలుపెట్టగానే ఆమె చీర కొంగు పట్టుకుని ఆపి, ఇప్పటికన్నా నాకు నిజం చెప్పాలని లేదా? అప్పుడు వదిలి వెళ్ళినట్లు ఇప్పుడు వదిలి వెళ్తావా? ఇలా వదిలి వెళ్ళిపోయే బదులు నన్ను చంపేసి పోవే, నీకోసం ఏడ్చే బాధ అన్నా తప్పుతుంది అన్నాడు. ఒక్కసారిగా రఘు అంత మాట అనకు అని రఘుని పట్టుకోబోతూ తూలిపడబోయింది. జాహ్నవిని పడిపోకుండా పట్టుకుని తన మోము అరచేతుల్లోకి తీసుకుని, ఇదే పరిస్థితి నాకు వస్తే వదిలి వెళ్ళిపోతావే రఘు అంటూ ఏడుస్తూ తన నోటికి చేయి అడ్డుపెట్టింది. ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు? నీకు మనసు ఎలా వచ్చిందే నన్ను అలా నిర్దాక్షిణ్యంగా వదలడానికి అంటూ జాహ్నవిని కౌగిలించుకుని ఏడుస్తున్నాడు రఘు. అది కాదు రఘు, చూపులేని నాతో నీకు జీవితం ఏముంటుంది?
అది నేను తప్పుకుంటే ఏ బాధ లేని జీవితం నీకు దొరుకుతుంది అని ఇలా చేశాను. నిన్ను బాధ పెట్టాలని కాదు అంది బాధగా. నీ బొంద, అద్దేచ ధర్మేచ కామేచ మోక్షేచ నాతిచరామి అంటూ ప్రమాణం చేసింది ఇలా అర్ధాంతరంగా వదిలేయడానికి కాదు. పద, కష్టమో సుఖమో కలిసి నడుద్దాం, బ్రతుకుదాం అని జాహ్నవిని తిరిగి తనతో చేపట్టి తన జీవితంలోకి తెచ్చుకున్నాడు రఘు. మీకెలా తెలిసింది? అదా, నాన్నగారి స్నేహితుడికి నీలాగే తలనొప్పి వచ్చి చెక్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తే అక్కడ నీకు వచ్చిన రెటినైటిస్ పిగ్మెంటోసా అనే I disease గురించి చెప్పారు. ఆయన కంగారు పడుతుంటే అది అటాక్ అయిన వాళ్ళ గురించి చెప్తుంటే నీ ప్రొఫైల్ ఉండటం చూసి అనుమానం వచ్చి మమ్మల్ని అడిగారు. అప్పటి వరకు నువ్వు అలా చేయవు అన్న నా అనుమానం నిజమైంది. వెంటనే హాస్పిటల్కి వెళ్ళి నీ గురించి ఎంక్వైరీ చేశాను. నిజం తెలిసింది. 4 నెలల నుంచి వెతుకుతుంటే ఇప్పటికి దొరికారు మహారాణి గారు అన్నాడు నవ్వుతూ. ఆ నవ్వులో తను కూడా కలిసిపోయింది. నిశీధిలో మేడ మీద పడుకున్న ఆ జంట తమ భవిష్యత్తు ఎలా ఉండాలో ప్రణాళికలు వేసుకుంటున్నారు. వెన్నెల వెలుగుల్ని చూసిన జాహ్నవి జీవితం ఒక్కసారిగా చంద్రుడు లేని రాత్రిలా మారింది. ఎప్పుడైతే తిరిగి రఘు పున్నమి చంద్రుల్లా నిత్యం తనతో ఉండటానికి వచ్చాడో అప్పుడే తన జీవితం వెన్నెల వెలుగుల్ని రఘు కళ్లతో చూడడం మొదలుపెట్టింది జాహ్నవి.